ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న బకాయిలను విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు అధికారులు చర్యలు చేపట్టారు. సంక్రాంతి పండుగకు వచ్చిన భారీ ఆదాయంతో ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను విడుదల చేస్తామని ప్రభుత్వం తెలిపింది. ఎవరికి ఈ బకాయిలు విడుదల కానున్నాయి, ఎప్పుడు విడుదల కానున్నాయి అనే వివరాలు కనుక చూస్తున్నట్లయితే, సంక్రాంతి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీ బస్సులను ప్రయాణికులకు అందుబాటులోకి ఉంచింది. ప్రయాణికులు ఎలాంటి ఇబ్బంది లేకుండా బస్సుల్లో ప్రయాణం చేయడంతో ఆర్టీసీకి భారీగా ఆదాయం సమకూరింది. ఈ నేపథ్యంలో ఏపీఎస్ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు మాట్లాడుతూ, ఈ జనవరి నెలలో ఒక రోజులోనే సంస్థకు వచ్చిన ఆదాయం 3 సార్లు 20 కోట్ల రూపాయలు దాటిందని వెల్లడించారు. గత 4 ఏళ్ల మాదిరిగానే ఈ ఏడాది సంక్రాంతికి కూడా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ప్రత్యేక ఛార్జీలు వసూలు చేయలేదని, ప్రైవేటు ట్రావెల్స్ను కాదని ఆర్టీసీ బస్సులకే ప్రయాణికులు మొగ్గు చూపారని ఆయన అన్నారు. దీని ద్వారా ఆర్టీసీకి గణనీయమైన ఆదాయం వచ్చిందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఈ భారీ ఆదాయాన్ని కార్మికులకు పంచుతామని ఆయన ప్రకటించారు. సంక్రాంతి ఆదాయంతో ఆర్టీసీ ఉద్యోగులు పెండింగ్ బకాయిలను వారం రోజుల్లో క్లియర్ చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. అలాగే త్వరలోనే ఏపీఎస్ఆర్టీసీకి 1200 ఎలక్ట్రిక్ బస్సులు రానున్నాయని ఆర్టీసీ ఎండీ తెలిపారు. ఈ ప్రకటనతో ఆర్టీసీ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఆర్టీసీ ఉద్యోగులతో పాటు మిగిలిన ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బకాయిలను కూడా విడుదల చేయాలని ఉద్యోగులు మరియు పెన్షనర్లు కోరుతున్నారు. గత ప్రభుత్వం విడుదల చేయని వివిధ రకాల బకాయిలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఇందులో ప్రధానంగా కరువు భత్యం, డిఏ బకాయిలు, పదవి విరమణ బెనిఫిట్స్, ఇతర అలవెన్స్లు, సరెండర్ లీవ్, ఇంకా ఇతర రకాల బకాయిలు కూడా విడుదల కోసం ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నారు. ఏది ఏమైనా త్వరలోనే ఆర్టీసీ ఉద్యోగుల పెండింగ్ బకాయిలు క్లియర్ అవుతాయని తెలుస్తుంది. మిగతా ఉద్యోగులకు కూడా బకాయిలు విడుదల చేస్తారని ఆశిద్దాం. ప్రభుత్వ ఉద్యోగులు సంక్షేమం పట్ల శ్రద్ధ వహిస్తూ వారి సమస్యలను పరిష్కరిస్తుందని నమ్ముదాం.